హాయ్ అండి. ఇంతకుముందే ఒక ప్రోమో వచ్చింది కదా, ఆ ప్రోమో ఆల్రెడీ మనకు లైవ్లో నిన్ననే ఆ గేమ్ అయిపోయింది. ఆ గేమ్లో శ్రీజ విన్ అయింది. శ్రీజ విన్ అవ్వడం రైటా రాంగా, అది సంచాలకులుగా ఉన్నటువంటి మాధురి కరెక్ట్ చేసిందా రైట్ చేసిందా అనే దాని గురించి, అంటే రైట్ చేసిందా రాంగ్ చేసిందా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా శ్రీజ హౌజులోకి రావడం వల్ల ఎవరికి నష్టము, ఎవరికి లాభము, అదేవిధంగా శ్రీజ వల్ల కళ్యాణ్ కప్పు చేజారుతుందా అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అదేవిధంగా ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు లిస్ట్లో ఉన్నారు దాని గురించి కూడా డిస్కషన్ చేసుకుందాం. ప్లీజ్ ఇంట్రెస్ట్ అయిన పాయింట్ మాట్లాడుకుందాం. శ్రీజ గురించి, శ్రీజ హౌస్లో ఉండడం వల్ల ఎవరు కప్పు చేజారుతుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. జస్ట్ ప్రోమో చూసారు కదా, ప్రోమో ప్రకారం గొడవలు అవుతున్నాయి. అది అన్ని ఇది సర్కిల్లో లేదు బాక్స్, అంటే ఇది చాలా ఫిజికల్ గేమ్, చాలా ఫిజికల్ గేమ్, బాగా ఫిజికల్ అయ్యారు. అసలు ఇక్కడ డిమాన్ పవన్ను చాలా మెచ్చుకోవచ్చు, డిమాన్ పవన్ను చాలా విధాలుగా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే డిమాన్ పవన్ను మన భరణి గారిని ఇమానియల్ని ఇద్దరిని ఆపడం అనేది మామూలు విషయం కాదు. ఇద్దరు ఫిజికల్గా ఉంటారు, ఇద్దరిని కూడా ఆపి పడేసిండు ఆ అబ్బాయి. ఇక్కడ నిఖిల్ వచ్చేసి గౌరవ్ను ఆపడం జరిగింది. మన శ్రీజ అది బాక్స్ కట్టడం జరిగింది, అంటే టవర్ కట్టడం జరిగింది. ఆ టవరు బాక్స్ బయట కట్టింది. మరి రైట్ are wrong అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఆ టాస్క్లో సంచాలకులు ఎవరు అనేది మనకు లైవ్లో తెలియలేదు. చివరిలో ఎండింగ్లో ఆమె అనౌన్స్మెంట్ చేసేటప్పుడు మాత్రమే తెలిసింది. ఎండింగ్లో శ్రీజ టీము విన్నర్ అని చెప్పి అనడం అనేది జరిగింది అన్నట్టు. ఎలా అంటే అక్కడ సంచాలకులుగా మాధురి ఉంది అన్నట్టు, మాధురి ఉంది. అంతవరకు మాధురి సపోర్ట్ చేసింది ఆ టీంకి. భరణి గారి టీంలో ఎవరు ఉన్నారు, ఇమానియల్, అదే నిఖిల్, భరణి గారు ముగ్గురు. ఇక్కడ శ్రీజ, గౌరవ్, డెమన్ పవన్. ఇక్కడ వీళ్ళు శ్రీజ ఒకటి గుర్తుపెట్టుకోండి, శ్రీజకు అందరు హెల్పింగ్ చేస్తున్నారు. శ్రీజ అందరు వాడుకొని మళ్ళీ వాళ్ళనే ఎన్నుపోటు పొడిచే స్థితిలో శ్రీజ గేమ్ ఉన్నది. మీరు నమ్మినా నమ్మకపోయినా శ్రీజ అలానే చేస్తుంది. నేను ఇప్పుడు సాక్ష్యాలతో సహా మీకు చెప్తాను, వినండి. విన్నాక నాకు కామెంట్ చేయండి. శ్రీజ వల్ల ఎవరు గేమ్ పాడవుతుందో కూడా చెప్తా. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ బాక్స్ అవతల పెట్టింది. బిగ్ బాస్ లైవ్లో చెప్పిన ప్రకారం అయితే బాక్స్ సర్కిల్లో పెట్టాలి, అంటే బాక్స్ ఉంది ఆ బాక్స్లో ఆ సర్కిల్స్ అన్ని పెట్టేసి టవర్ కట్టాలి అని మా లైవ్లో చెప్పిండు. ఇక్కడ ప్రోమో కటింగ్లో మాత్రం ఆ టవర్ ఎవరు కడితే వాళ్ళు విన్నర్ అన్నారు. టవర్ కట్టింది శ్రీజ వాళ్ళ టీం కాబట్టి శ్రీజ వాళ్ళ టీంకు విన్నర్గా ప్రకటించింది దువ్వాడ మాధురి గారు. అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు శ్రీజ గేమ్ గురించి మాట్లాడుకుందాం. శ్రీజ హౌజ్లో ఫస్ట్ వీక్ నుంచి చూసినట్లయితే ఫస్ట్ వీక్ నుంచి కూడా ఆ నోరుకు ఆ విధానానికి కేకేగా అరుస్తుంటే జనాలు తట్టుకోలేకపోయారు. తట్టుకోలేకపోయి ఏ శాకిని డాకిని అని పేరు పెట్టారు. దివ్య మన శ్రీజకి ప్రియకి ఇద్దరు పేరు పెట్టారు. ఆ అమ్మాయి ఆ వారంలో నామినేషన్లోకి వచ్చింది. గ్రూప్ నామినేషన్ చేసిరు కదా, 10 మంత్స్ నుంచి వెళ్ళి గ్రూప్ నామినేషన్ చేసినప్పుడు ఆ అమ్మాయి నామినేషన్లోకి వచ్చింది. నామినేషన్లోకి వచ్చిన తర్వాత శ్రీజను డెమాన్ పవన్ సేవ్ చేసిండు. ఆ టైంలో డెమాన్ పవన్ శ్రీజను సేవ్ చేసిండు, గుర్తుపెట్టుకోండి. డెమాన్ పవన్ శ్రీజను సేవ్ చేసిండు. శ్రీజ సేవ్ చేసిన తర్వాత ఎప్పుడైనా డెమాన్ పవన్ వైపు మాట్లాడిందా? ఏది డెమాన్ పవన్ ఆ క్యాప్టెన్ గేములో మన కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచిన అప్పుడు ఆ టైంలో ఎవరు డెమాన్ పవన్కి ఫ్రెండు రీతు చౌదరి. రీతు చౌదరికి హెల్పింగ్ చేయకుండా రీతు చౌదరి డెమాన్ పవన్ నమ్ముకుని నామినేషన్లోకి వచ్చింది. రీతుని సేవ్ చేయకుండా డెమాన్ పవన్ శ్రీజన్ సేవ్ చేసిండు. ఆయన కూడా ఆ కృతజ్ఞత భావం కానీ ఆ ఇంకిత జ్ఞానం కానీ లేదు. నేను ఎట్లా చెప్తున్నా వినండి, ఇంకిత జ్ఞానం కానీ లేదు. ఎందుకు లేదంటే అక్కడ కళ్యాణు డెమన్ పవన్ వచ్చేసి కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచిందని చెప్పేసి, అరే వాడు మంచోడు కాదురా, వాడు అదిరా ఈడు ఇదిరా అని చెప్పేసి డెమన్ పవన్ మీద లేనిపోని అన్ని నెగిటివిటీ రుద్దింది శ్రీజ. మన ఇద్దరం ఫ్రెండ్స్ రా, వాడు వాళ్ళ టీం రా, వాడు మామూలుడు కాదురా, వాడు కన్నింగ్ కాదురా, వాడు అమ్మాయి కోసం ఆడుతాడు. అమ్మాయి కోసం ఎక్కడ ఆడిండు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఆ అమ్మాయి ఎవరు, రీతు చౌదరి కోసం డెమాన్ పవన్ ఎప్పుడన్నా గేమ్ ఆడిండా? పాపం పోనీ ఎక్కడన్నా హెల్ప్ సాయం చేసిండా? పోనీ ఇంకా ఎక్కడన్నా అమ్మాయిని సేవింగ్ చేసిండా రీతు చౌదరి కోసం? డెమాన్ పవన్ గేమ్ పాడవడానికి కారణం కూడా ఇక్కడ రీతు చౌదరి చెప్పుకోవచ్చు. రీతు చౌదరితో ఫ్రెండ్షిప్ చేయడం వల్ల డెమాన్ పవన్ గేమ్ అనేది దొబ్బింది. ఎందుకంటే అబ్బాయి ఫుల్ కష్టపడతాను. ఇందాక ఈ టాస్క్ ఫిజికల్ టాస్క్లో కూడా డెమాన్ పవన్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టిండు. ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి కూడా తోపు అనిపించుకొని కూడా ఓటింగ్లో లీస్ట్లో ఉన్నాడు. ఈరోజు అబ్బాయి లీస్ట్ పర్ఫార్మెన్స్లో ఉన్నాడు. అంటే ఓటింగ్లో లీస్ట్లో ఉన్నాడు, పర్ఫార్మెన్స్లో హైలో ఉన్నాడు. కానీ ఆ అమ్మాయితో ఫ్రెండ్షిప్ వల్ల డెమాన్ పవన్కి ఎంతమంది చెప్పినా కూడా ఏదో ట్రాక్ ట్రాక్ అంటుండే, అది ఆ ట్రాక్ వచ్చేసి కింజిగా ఉంది, అసలు చూడడానికి ఎబ్బెట్టంగా ఉంది కాబట్టి జనాలు ఎవరు ఆదరించట్లేదు. అదేవిధంగా శ్రీజ డెమన్ పవన్ వాడేసింది. దాని తర్వాత కళ్యాణ్ని తమ్ముడు తమ్ముడు, అప్పుడు అంతకుముందు కళ్యాణ్ ఎవరితో ఉంటే ప్రియతో ఉండేది ఎక్కువ క్లోజ్గా. దాని తర్వాత నా తమ్ముడు నా ప్రియపంగా నా తమ్ముడు నా తమ్ముడు అని చెప్పేసి కళ్యాణ్తో పెట్టింది. కళ్యాణ్తో పెట్టేసుకొని మన ఇద్దరం ఒకటవుదాము, మన ఇద్దరం ఒకటే గేమ్ ఆడితే బాగుంటుంది, ఈ గేమ్లో ఒకవేళ మరి ఫేర్ అన్ఫేర్ అని చెప్పేసి మరి డెసిషన్లో నిన్న నన్ను డేంజర్ జోన్లో ఇద్దరు ఒకరికి అంటే ఇద్దరు నామినేషన్ చేసుకోండి, లేకపోతే ఇద్దరు గేమ్ పెట్టి మనల్ని ఆడితే అప్పుడు గేమ్లో మనకు దెబ్బ పడుతుంది కదా. <clears throat> గేమ్లో మన ఇప్పుడు నువ్వన్నా నువ్వు ఏది నువ్వన్నా ఓడిపో, నీకేదో నువ్వు స్ట్రాంగ్ కదా, నేను ఎట్లా ఓడిపోతారా, అప్పుడు నాకు దెబ్బే. ఒకవేళ లేదు ఒక ఎలిమినేషన్ కావాలి, ఒక నామినేషన్ కావాలని చెప్పేసి అన్నప్పుడు మన ఇద్దరు ఇట్లా ప్రమాదం జరుగుతుంది కదా, నువ్వు నేను ఇద్దరు నామినేషన్ చేసుకోలేం కదరా, అప్పుడు మనకి ఇబ్బందే, ఇది అంత వద్దని చెప్పేసి తనుజని పెట్టుకుందాం, నీ వైపు తనుజని తీసుకో, నా వైపు సుమన్ శెట్టి గారు ఉంటారు, మన ఇద్దరం కలిసి వాళ్ళిద్దరిని దాడి చేసినా సపరేట్ మూసుకొని కూర్చుంటారు వాళ్ళిద్దరు అని చెప్పేసి అప్పుడు సుమన్ శెట్టి గారిని ఆ తర్వాత తనుజని బలి చేశారు. ఎవరు వీళ్ళిద్దరు కలిసి, వీళ్ళిద్దరు మంచి ఇలా గేమ్ ప్లాన్ వేసేసుకొని, అది నేను చెడనట్లేను కానీ ఈమె కన్నింగ్ గేమ్ ప్లాన్ చెప్తాను, శ్రీజది కన్నింగ్ గేమ్ ప్లాన్ అని నేను చెప్పడానికి. అప్పుడు వాళ్ళని బలి చేశారు. దాని తర్వాత కూడా మన మనీష్ మర్యాద ఉన్నాడు కదా, మనీష్ మర్యాద ఉన్న టైంలలో మనీష్ మర్యాదను వెనక మరలా ఏమంటారు బ్యాక్ పిచ్చింగ్ చేసేసి ఆయన మీద కైకైకని అరవడం వల్ల ఆయన వచ్చి సాటు కూర్చొని ఏడవడం, మూల కూర్చొని ఏడవడం ఇలాంటివి చేసేసింది. బయట నుంచి వెళ్ళి అక్కడ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని చెప్పేసి డెమన్ పవన్ గేమ్ ఆడుతున్నప్పుడు వీళ్ళు ఒర్రే ఒర్రుడికే బిగ్ బాస్ టీమ్కి డెమన్ పవన్ ఒకవేళ విన్నర్ అయినా కూడా, ఫేర్ విన్నర్ అయినా కూడా అక్కడ ఆ వీకెండ్లో నిలబెట్టేసి అడగడం వల్ల డెమన్ పవన్ క్యాప్టెన్ వదిలేసుకున్నాడు.
డెమన్ పవన్ క్యాప్టెన్ వదిలేసుకోవడం జరిగింది. ఎవరి వల్ల? వీళ్ళిద్దరి వల్ల. అప్పుడు షాకిని డాకిని వీళ్ళిద్దరు బాగా పేర్లు వచ్చినాయి కదా, వీళ్ళిద్దరి వల్ల, అంటే ప్రియా శ్రీజ వల్ల ఇది పెద్ద రచ్చ అయిపోయి అప్పుడు వాళ్ళిద్దరు వదిలేసుకోవడం జరిగింది. ఎవరు? డెమన్ పవన్ గేమ్ దెబ్బతింది. అక్కడ కూడా డెమన్ పవన్ క్యాప్టెన్ పోయింది, మళ్ళీ ఆడి గెలుచుకున్నాడు అనుకో. నెక్స్ట్ ఈ అమ్మాయి ఎలిమినేషన్, ఇప్పుడు మన ఏది శ్రీజ ప్లాన్ వల్లనే, శ్రీజ ప్లాన్ ఇవ్వడం వల్లనే కళ్యాణ్ క్యాప్టెన్ ఏంటంటే కళ్యాణ్ ఆ ప్లాన్ ఇచ్చిందేమో కానీ కళ్యాణ్ క్యాప్టెన్ కావడానికి కారణం ఎవరు? తనుజ. కళ్యాణ్ క్యాప్టెన్ కావడానికి కారణం ఎవరు? ఆ తనుజ అనే పర్సన్ నిన్ను డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లో పెట్టకపోతే నువ్వు క్యాప్టెన్ అయ్యే అందరు తనుజ సపోర్ట్ చేసిర్రు. అక్కడ తనుజ గేమే బాగుంది, తనుజ గేమే బాగుంది అని చెప్పి తనుజ సపోర్ట్ చేసిరు ఆ వాళ్ళిద్దరు టీమ్మేట్ ఆడినప్పుడు. అప్పుడు నువ్వు డేంజర్ జోన్ అరే అందరు నాకే సపోర్ట్ చేసిరు కదా నేనే పోతారా అని చెప్పేసి అని అంటే కళ్యాణ్ డేంజర్ జోన్లో ఉండేవాడు. క్యాప్టెన్ దాకా ఎందుకు వచ్చేటోడు? రాకపోయేటాడు కదా. అప్పుడు కూడా తనుజ వల్ల అయిండు. అది నేను తనుజ వల్ల అయిందని చెప్పేసి మీకు చెప్తున్నా, మీరు మీ ఇష్టం అది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు జరుగుతున్న సందర్భం ఏంటంటే, మొన్న ఎవరు రమ్య వచ్చింది హౌజులోకి, తర్వాత ఆయిష వచ్చింది, మా మాధురి వచ్చింది, మిగతా ఇంకా ముగ్గురు అబ్బాయిలు కూడా వచ్చారు కదా, వాళ్ళ గురించి చెప్పట్లేదు, వీళ్ళ ముగ్గురు గురించి చెప్తాను. వచ్చేసిన తర్వాత ఇలా ఆయిషకి సంబంధం లేదు, రమ్యకి మోక్ష మాధురికి ఇద్దరున్నారు కదా, రమ్య మాధురి ఇద్దరున్నారు కదా, ఆ మాధురి ఇద్దరు కలిసి వీళ్ళు నా పైన అదే నా పైన చెయ్యేసి ఉంటే నేను నేలకేసి కొడుతున్నా బండకేసి తొక్కుదును అని చెప్పేసి రమ్య మాట్లాడింది. తర్వాత మాధురి రెండు చేతులు కలవందే చప్పట్లు అయితే అని చెప్పేసి ఈమె చెప్పింది. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ వీడియోలు ఇద్దరిని తీసుకుపోయి కూర్చోబెట్టించి రమ్యను కళ్యాణ్ కూర్చోబెట్టి చెప్తే కళ్యాణ్ అట్లా షాక్ అయింది తప్ప ఆడ ఏం లేదు. మరి నీ ఎందుకు మాట్లాడినావు? ఇంకొక పౌరుషం ఉంటే రేషంతో నువ్వు ఎలా నా క్యారెక్టర్ డిసైడ్ చేస్తావు? నాగార్జున గారు మాట్లాడుతున్నాడు, ఆయన క్యారెక్టర్ డిసైడ్ చేయడానికి నువ్వు రమ్మ, నువ్వు బయట నుంచి చూసినావా నాగార్జున గారు అడుగుతుండు, కానీ ఈయన నవ్వుకున్నాడు. ఎకిలే నవ్వు, పులిహోర బ్యాచ్ కదా, పులిహోర కంటెంట్ కదా, ఎకిలే నవ్వు నవ్వుకున్నాడు. అక్కడ ఒక క్యారెక్టర్ పైన నిందెత్తంటే ఎకిలే నవ్వు నవ్విండు. అక్కడ మళ్ళీ నేను అనేది ఏంటంటే ఈ వీడియో ఎక్కడ వేసిండు? కన్ఫెషన్ రూమ్లో వేసిండు. ఇక్కడ ఉన్నటువంటి హౌస్ మేట్స్ చూపించలేదు. బయట ఏం జరుగుతుంది అన్నది, అంటే బయట లోపల ఏం జరుగుతుందో బయట జనాలకు తెలుసు కాబట్టి ఆడేసిన పరక్ పడదు, వీళ్ళిద్దరికి తెలవాలి అనే ఉద్దేశంతో అక్కడ వేసిండు. అక్కడ వరకు ఎందుకు లోపల చూపించలేదంటే అక్కడ కళ్యాణ్ అనే పర్సన్ లోపల ఉన్నోళ్ళకి చూపించడం వల్ల ఇతను డౌన్ఫాల్ అవుతుంది, ఓటింగ్ డౌన్ఫాల్ అవుతుంది, అందరూ ఇతన్ని వేరేలా చూడడం జరుగుతుంది, ఇతన్ని అటాక్ చేయడం జరుగుతుంది. అరే నువ్వు ఇట్లా అట్లా అని చెప్పేసి ఏదో రకంగా పోర్ట్రేట్ అవుతుంది, అది వేరేలా వెళ్తుంది గేము, ఈ అబ్బాయికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో లోపలికి పిలిపించి లోపల వేయడం జరిగింది. లేకపోతే అందరి ముందు అందరు కంటెస్టెంట్స్ ముందే వీడియో వేసి చూపించేటోడు కదా నాగార్జున గారైనా టీమ్ బిగ్ బాస్ టీం అయినా కూడా ఏ లేదు, ఎందుకంటే అది కళ్యాణ్కి ప్రెస్ చేయడం కోసమే. సరే, మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఇది అదే వీడియోను తనుజ కూడా వేసి చూపించారు. దువ్వాడ మాదిరి ఏమన్నదో తనుజ కూడా వేసి చూపిస్తే ఒక దెబ్బకు రెండు పిట్టలు గుర్తుపెట్టుకోండి. ఆమె క్లాప్స్ కొట్టి చూపించింది అంటే ఒక దెబ్బకి ఈమె తగిలింది, ఆమె తగిలింది, రెండు చేతులు కలవని చప్పట్లు అన్నది ఆ విషయానికి ఈమె తగిలింది, ఆమె తగిలింది, ఇద్దరు చూపించింది. ఆ వారం ఒక్కళ్ళని నామినేషన్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆ పేరు ఎత్తింది ఎవరు, క్యారెక్టర్ గురించి పేర్లు ఎత్తింది ఎవరు, రమ్య కాబట్టి రమ్య నామినేషన్ చేసింది. దాని తర్వాత రెండు చేతులు చప్పట్లు అన్నది ఈమె, కానీ ఫస్ట్ అక్కడ రమ్యను కొట్టాలి, ఫస్ట్ లేవదీసింది రమ్య కాబట్టి రమ్యను కొడదామని చెప్పేసి రమ్యకే నామినేషన్ చేసింది తనుజ.
ఆమె ఇచ్చి పడేసింది అనుకోవాలి, ఎందుకంటే ఆమె క్యారెక్టర్ పైన వచ్చింది కాబట్టి నిందే ఇచ్చి పడేసింది. దాని తర్వాత రమ్యకి ఎందుకు క్లోజ్ అయింది, రమ్యకి క్లోజ్ అదే సారీ మాధురికి ఎందుకు క్లోజ్ అయిందంటే, మాధురికి క్లోజ్ కావడానికి కారణం ఏంటంటే ఆమె వద్దురా నాయన నువ్వు నాతో ఉండకు మాధురి గారు, ఉండకండి నాతో ఉండకండి ప్లీజ్, మీ దండం పెడతా, మీ కాలు ముక్తా, నాకు స్పేస్ కావాలి స్పేస్ కావాలని నేను వదలను వదలను వదలను. ఎందుకంటే బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తనుజకి, లోపల ఈమెతో గడవంది నాకు వెళ్ళదన్న ఉద్దేశంతో ఎవరు మన మాధురి గారు తనుజని పట్టుకొని పాకలాడుతుంది. వద్దన్న పోవట్లేదు, ఆమె బాండింగ్ పెట్టుకోలే. ఎందుకంటే బాండింగ్ పెట్టుకునేది అయితే నాగార్జున గారు అడిగినప్పుడే అక్కడనే ఆడ మాధురి గారు కూర్చున్నారు, మాధురి గారు ఎదుటనే మాట్లాడింది, నేను చీకొడుతున్నా ఎలగొడుతున్నా కసురుకుంటున్నా అన్నీ చేస్తున్నా సార్ అని చెప్పింది. మాధురి గారు అదేవిధంగా లేదు సార్ ఆమె బాండింగ్ పెట్టుకుంటే, ఒకవేళ బాగా తనుజనే బాండింగ్ పెట్టుకుంటే లేదు సార్ ఆమె నాతో బాండింగ్ పెట్టుకుందని ప్లేట్ ఫిరాయించేది. కానీ అక్కడ మాధురి గారు ఆమె పెట్టుకుంది కాబట్టి ఆమె సైలెంట్గా మూసుకొని కూర్చుంది. అక్కడ తనుజ తప్పులేదు, అయినా కూడా తనుజ మళ్ళీ బాండింగ్ పెట్టుకుంది, అయ్య పోయింది అమ్మ వచ్చిందా అని చెప్పేసి కామెంట్లు చేస్తున్నారు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నా. నెక్స్ట్ శ్రీజ ఇదంతా జరిగినాక నామినేషన్ చేసేటప్పుడు నువ్వు అమ్మాయిల పిచ్చోడు అని అంటే పర్వాలేదారా నీకు, ఎందుకు నామినేషన్ చేయలేదురా అని అన్నది. శ్రీజ కళ్యాణ్ ఫ్రెండ్ ఫ్రెండ్ నా తమ్ముడు తమ్ముడు అన్నటువంటి శ్రీజ వచ్చేసి కళ్యాణ్ను ఈ మాట అనడం ఎంతవరకు కరెక్టు? ఎందుకు అంటే వాళ్ళన్నదే అన్నది కళ్యాణ్ను తప్పనిలే కదా శ్రీజని ఎందుకు అంటున్నావా అని మీరు అనుకోవచ్చు. అది ఫ్రెండ్గా వచ్చి వేరే వాళ్ళని, ఇప్పుడు వేరే వాళ్ళని ఎవరి మీద పాయింట్లు ఒకవేళ ఉన్నాయనుకుందాం, పాయింట్లు ఉన్నా కూడా ఒకవేళ నామినేషన్ ఆ అబ్బాయి పైన ఉన్నా కూడా కళ్యాణ్ పైన ఉన్నా కూడా అరే నీ కన్ఫెషన్ రూమ్లో వీడియోలే చూపించారు, వాటికి నువ్వు ఎందుకు స్టాండ్ అవ్వలేదు, వాళ్ళపైన ఎందుకు నామినేషన్ చేయలేదురా నువ్వు అని చెప్పేసి అని ఉంటే బాగుండు. నువ్వు అమ్మాయిల పిచ్చోడన్నా కూడా పర్వాలేదురా అని చెప్పేసి అనగానే అక్కడ ఉన్న హౌస్మేట్స్ అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఆ వీడియో లోపల ఏం జరిగింది అనేది, వాళ్ళంతా షాక్ అయ్యి చూసిరు. అంటే వాళ్ళ ముందు కూడా కళ్యాణ్ చేతగాని దద్దమ్మ అని నిరూపించాలనుకుంది. ఎందుకంటే ఆయన గేమ్ను ఏదో హైలైట్ చేద్దామని కాదు శ్రీజ, ఇక్కడ శ్రీజ గేమ్ ప్లాన్ ఏంది, వాళ్ళ ముందు డౌన్ ఫాల్ చేయడం, అతని పైన అటాక్, హౌస్ మేట్స్ అటాక్ చేయడం కోసం ప్లాన్ చేస్తుంది. తను వచ్చి కూడా అటాక్ చేయాలి, ఎందుకంటే తను సెకండ్ పొజిషన్లో ఉన్నాడు కళ్యాణ్, ఈమె వచ్చి ఆ ప్లేస్ని భర్తీ చేయాలి. అరే శ్రీజ దమ్ముందిరా చూసిన వారు ఎట్లా మాట్లాడిందిరా అనుకొని శ్రీజకు హౌస్ మేట్ సపోర్టింగ్ దొరకాలి, తర్వాత కళ్యాణ్ తొక్కాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మళ్ళీ ఆడియన్స్ కోణంలో కూడా కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడు అనుకుంటారు కదా, ఆహా నేను ఏదో సూపర్ తోపు అవుతాను అన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి అక్కడికి వచ్చేసి అలా చేయడం జరిగింది. ఒక ఫ్రెండ్ అని అనుకున్న అమ్మాయి ఒక ఫ్రెండ్గా భావిస్తున్నప్పుడు నామినేషన్ చేయకుండా కూడా చెప్పొచ్చు. ఒకవేళ నామినేషన్ చేసినా కూడా ఇలా బయటికి అమ్మాయి క్యారెక్టర్ అబ్బాయి క్యారెక్టర్ను బయటికి చెప్పకూడదు. ఇలా అరే నువ్వు అమ్మాయిల పిచ్చోడారా, నువ్వు ఇట్లన్నారా అట్లన్నారా అలాంటి పదాలు మాట్లాడకుండా అరే లోపల వీడియోలే చూపించిర్రా, అది ఎంతవరకు కరెక్టరా, నువ్వు అట్లా ఎందుకు స్టార్ట్ చేసుకోలేదురా, నీ ప్రొఫెషన్ గురించి కూడా మాట్లాడిర్రా, నువ్వు మాట్లాడాల్సింది ఉండేరా అని చెప్పేసి అనాల్సింది ఉండే. కానీ అనలేదు. ఎందుకంటే కళ్యాణ్ టార్గెట్ చేయడం కోసం వచ్చింది, అటు తనుజని టార్గెట్ చేయడం కోసం వచ్చింది. ఆమె గేమ్ ప్లాన్ అది. ఇప్పుడు ఆ అమ్మాయి హౌస్లో ఉండడం వల్ల కళ్యాణ్కి డెమాన్ పవన్కి చాలా డేంజర్. ఎందుకు డేంజర్ అంటే కళ్యాణ్ ఇప్పుడు ఈ అమ్మాయి టాకింగ్ పవర్తో కళ్యాణ్ ఎక్కడో ఒక దగ్గర ఉంచడానికి ట్రై చేస్తుంటుంది కదా. కళ్యాణ్ ఇప్పుడు శ్రీజ ఫ్యాన్సే మా శ్రీజ తోపు దమ్ముంటే ఆపంటారు, అదే కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మా శ్రీజ ఏది నామినేషన్లోకి వచ్చింది మా కళ్యాణ్ ఫ్రెండ్ శ్రీజ, కళ్యాణ్ అక్క శ్రీజ నామినేషన్లోకి వచ్చిందని చెప్పేసి కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా శ్రీజ ఓట్లు వేస్తారు. శ్రీజ కోట్లు వేయడం వల్ల ఆమె టాప్ పొజిషన్లోకి వస్తుంది. ఒక్కసారి ఓటుకు అలవాటు పడింది అనుకో టాప్ పొజిషన్లోకి వచ్చేస్తుంది, ఇక కళ్యాణ్ డౌన్ ఫాల్ అయిపోతుంటాడు. అది జరగబోతుంది హౌస్లో. ముందు ముందు చూడండి, కళ్యాణ్ కప్పుకు శ్రీజ వల్లనే దూరం అవుతాడని నేను 100%గా చెప్తున్నా. ఇదే జరగబోతుంది హౌస్లో. కనుక శ్రీజ హౌస్లో ఉంటే మాత్రం ఇదే జరుగుతుంది. ఇది ఇప్పటికైనా కూడా ఆలోచించుకోండి. కళ్యాణ్ ఫ్యాన్స్ కళ్యాణ్కే ఓట్లు వేసుకోండి, శ్రీజ ఫ్యాన్స్ ఉంటే శ్రీజకే ఓట్లు వేసుకోండి. కళ్యాణ్ వల్ల శ్రీజకి ఏం నష్టం లేదు, శ్రీజ వల్లనే కళ్యాణ్కి నష్టం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ కళ్యాణ్ శ్రీజ ఫ్యాన్స్ నన్ను వేసుకున్నారు కానీ అదైతే కళ్యాణ్ వల్ల శ్రీజకి ఏం నష్టం లేదు, శ్రీజ వల్లనే కళ్యాణ్కి నష్టం. ఇది జరగబోతుందని నేను అనుకుంటున్నా. ఇక భరణి గారి విషయం అయితే భరణి గారి వల్ల తనుజకు నష్టం అవుతుందా లాభం అవుతుందా అంటే ముందు ముందు చూడాలి. ఇప్పటివరకైతే వాళ్ళిద్దరు గేమ్ కలిసి ఆడనని అంటుంది, చూడాలి. వాళ్ళకి ఎంత నష్టమైనా కూడా భరణి గారికి ఓటింగ్ ఫుల్గా లేదు కాబట్టి ఆమెకు లోపల నుంచి భరణి గారు పంపాలి, భరణి గారు పంపాలని చెప్పేసి ఏ వీడియోలు చేయలేదు, ఏ కోట్లాటలు చేయలేదు కాబట్టి ఒకవేళ భరణి గారికి అంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదు కాబట్టి ఆయన అయితే తనుజని దాటేసి అయితే వెళ్ళిపోడు. తనుజ ఇప్పుడైతే టాప్ పొజిషన్లో ఓటింగ్ పడుతుంది కాబట్టి ఇది జరగబోతుంది హౌస్లో. అదేవిధంగా ఇప్పుడు ఓటింగ్ అనాలిసిస్ చూసినట్లయితే తనుజ వచ్చేసి 36%తో తనుజ టాప్ 1లో దూసుకెళ్తుంది. అదేవిధంగా కళ్యాణ్ సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, ఆయనకు వచ్చేసి 21% అట్లా పడుతుంది. కళ్యాణ్కి వచ్చేసి 21%, అంటే ఫస్ట్కు సెకండ్కు చాలా డిఫరెంట్ ఉంది. ఓటింగ్ పెరుగుతుంది ఎందుకంటే ఈ వారం కళ్యాణ్ పర్ఫార్మెన్స్ కూడా ఏముండదట్టుంది, ఎందుకంటే ఆడ వేరే వాళ్ళు గేమ్లు ఆడుతారు, కళ్యాణ్ కూడా ఇప్పుడు మామూలుగా నిలబడడం జరుగుతుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి సంజన గారు థర్డ్ పొజిషన్లో సంజన గారికి ఉంది, ఎందుకంటే ఇమాన్యుయల్ గారి ఓటింగ్ సంజనకు పడుతుంది కాబట్టి ఇమాన్యుయల్ ఓటు సంజనకు, ఇమాన్యుయల్కి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉంది కదా ఆయనకి, అది సంజనకి పడుతుంది. సంజనకి వెళ్ళిపోవడం వల్ల ఆమె థర్డ్ పొజిషన్లో ఉంది. దాని తర్వాత వచ్చేసి మన రాము రాథోడు ఉన్నాడు. రాము రాథోడు నిన్న మన దాకా మన భరణి గారు ఓటింగ్ పడింది, సుమన్ శెట్టి గారు ఓటింగ్ పడుతుంది రాము రాథోడికి. ఇప్పుడు అతను ఫోర్త్ పొజిషన్లో అయితే సెటిల్డ్గా ఉన్నాడు. రాము రాథోడు ఈ వారం సేవ్ అవుతాడు, ఖచ్చితంగా సేవ్ అవుతాడు. నెక్స్ట్ వచ్చేసి రీతు ఈ అమ్మాయి అంత బాగుంది, ఆట బాగుంది, అన్నీ బాగుంది. ఏడుపు, అలకలు, భార్యాభర్తల్లాగా కొట్లాటలు, గొడవలు ఇవన్నీ క్రింజి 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 కంటెంట్ లాగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి ఇబ్బటిగా అనిపిస్తుంది. ఈ అమ్మాయికి అంత తెలివితేటలు ఉన్నాక ఒంటరిగా ఆడుకోవచ్చు, ఏంది ఈ కంటెంట్ అని పులిహోర కంటెంట్ కలపబోతుంది, ఆ పులిహోర కంటెంట్ కుదురుతలేదు. వీకి అగ్గులు అలుగుడు అగ్గులు అలుగుడు అగ్గులు, పౌడర్లు వేసుకున్నాడు, రుద్దుకున్నాడు, ఏది మేకప్లు వేసుకున్నాడు, ఉమ్మంటే అలుగుడు ఉమ్మంటే తినిపించుకున్నాడు. ఇయే జరుగుతుంది తప్ప వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? డిమాండ్ పవన్ గేమ్ సంకనాకిపోవడానికి కారణం రీతు చౌదరి. రీతు చౌదరి గేమ్ సంకనాకిపోవడం కారణం డిమాండ్ పవన్. వీళ్ళిద్దరు ఒకరికోలే ఒకరు ఇద్దరు తక్కువ, ఇద్దరు తప్పు ఉంది, ఇద్దరు వైపు తప్పు ఉంది. ఒకరికొకరు ఆ గేమ్ను వాళ్ళంతటా వాళ్ళే ఖరాబ్ చేసుకుంటారు. ఎందుకంటే డిమాండ్ పవన్ ఈ హౌస్లో అందరికంటే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్, నేను చెప్తున్నా కదా, స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్. కానీ ఇతను ఈ అమ్మాయి వల్ల కనపడతలేడు జనాలకి, పట్టించుకోవట్లేరు. వీళ్ళిద్దరు ఆ గేమ్ అంటే కూడా ఆ అమ్మాయి గేమ్ అంటే తర్వాత రీతు చౌదరి వచ్చిందనుకో ఏముందిలే అనే విధంగా ఆయన గేమ్ అలా అలవాటు పడిపోయారు జనాలు. ఆయన గేమ్ వేయాలి ఓట్లు అన్నట్టుగా అలవాటు పడిపోయి ఆయన డేంజర్ జోన్లో ఉన్నాడు. ప్రస్తుతానికైతే అబ్బాయి డేంజర్ జోన్లో ఉన్నాడు.
గౌరవ్ కన్నా ఓట్లు పడుతున్నాయి. గౌరవ్ అన్న వచ్చేసి 6th పొజిషన్లో ఉన్నాడు. గౌరవ్ 6th పొజిషన్లో ఓటింగ్ పడుతుంది. గౌరవ్కి వచ్చేసి 5% ఓటింగ్, రీతుకు వచ్చేసి 6% ఓటింగ్, రామ్ రాథోడ్కి వచ్చి 9% ఓటింగు, అదేవిధంగా సంజన గారికి వచ్చి 12%. అంటే సంజన గారి వారికి డబల్ డిజిట్ నెంబరు, దాని తర్వాత అందరు సింగిల్ డిజిట్ నెంబరే. ఇక్కడ వచ్చేసి ఇక దువ్వాడ మాధురి ఉంది కదా, మాధురి కూడా 7% ఓటింగ్ పడుతుంది. సారీ 5% ఓటింగ్ పడుతుంది. సెవెంత్ ప్లేస్లో ఉంది అమ్మాయి మాధురి గారు. దాని తర్వాత డిమాండ్ పవర్ ఉన్నాడు, ఆయనకు 5% ఓటింగ్ పడుతుంది. అతను వచ్చేసి లాస్ట్ లీస్ట్లో ఉన్నాడు, ఆయన డేంజర్ జోన్లో ఉన్నాడు. ఇప్పటికైనా డిమాండ్ పవన్ ఫ్యాన్స్ ఉంటే ఓట్లు వేసుకుంటారు ఆయన. మీరు ఆ డిమాండ్ పవన్ అనవసరంగా ఎలిమినేషన్ అవుతట్టుంది. ఈ అమ్మాయి రీతు చౌదరి వీళ్ళిద్దరి మధ్య ఎవరైనా ఒకరు ఎలిమినేషన్ అయితే పోతేనే వీళ్ళకు హైలైట్గా టాప్ 5లో ఉంటారు, లేకపోతే మాత్రం డేంజర్ జోన్లో ఉన్నట్టే. ఇది ఇప్పుడు జరిగేది. ఇక నెక్స్ట్ గొడవలు కొన్ని ఉన్నాయి. ఆ గొడవల గురించి నేను అంత చెప్పుకోనంత పెద్ద గొడవలేం కాదు, అవి ఎప్పటికి జరుగుతూ ఉంటాయి. కిచెన్ రూమ్లలో జరుగుతూ ఉంటాయి, బయట జరుగుతూ ఉంటాయి ఈ గొడవలు. ఈ దువ్వాడ మాధవిది తనుజ గొడవ, దివ్యది తనుజ గొడవ, అదంతా ఫుడ్ గొడవనే, ఫుడ్కి రిలేటివ్గా ఉన్నటువంటి గొడవనే. ఇంకా దీని తర్వాత ఇంకా హౌస్లో ఇంకేం గేమ్ జరుగుతాయి, భరణి గారికి ఆరోగ్యం ఎలా ఉంది అన్న దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మరిన్ని అప్డేట్ కోసం మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bye friends.